హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు ఎంకే కలెక్షన్స్లో అయితే ఉన్నారండి. హాయ్ అండి.
Hi madam.
So new store ఎలా ఉందండి, ఏంటి?
బాగుంది మేడం. కొత్త కొత్త కలెక్షన్స్, మంచి బ్యూటిఫుల్ వెరైటీస్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయండి.
ఓకే.
ఈ వీక్ ఏంటంటే మంచి ట్రెడిషనల్ హ్యాండ్లూమ్ స్టైల్లో మనకు narayanpet పట్టు, కంచి బాందిని శారీస్ అండ్ వచ్చేసి ఫ్యాన్సీ మనకి ఏంటంటే హ్యాండ్లూమ్ బేస్లో వచ్చేటువంటి వెరైటీ.
ఓకే.
ఇట్లాగా పైతానీ స్టైల్ ఇప్పుడు బాగా నడుస్తున్నాయి. ఇట్లా ఇక్కత్ స్టైల్ అన్నీ కూడా కొత్త కొత్త కలెక్షన్స్తో చాలా మంచి వెరైటీస్ ఉన్నాయండి. అటు కూడా స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. ఆ కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం.
ఓకే. అండ్ చాలా మందికి ఏంటంటే రెండు బ్రాంచ్ల్లోనూ సేమ్ కలెక్షన్ ఉంటుందా?
అవును, సేమ్ కలెక్షన్స్ ఉంటుంది madam.
No problem.
Almost ఏంటంటే అన్ని వెరైటీస్ ఆఫ్ శారీస్ అన్నీ కూడా టూ బ్రాంచెస్లో ఉంటాయి.
ఓకే.
బట్ ఏంటంటే ప్రీమియం కలెక్షన్స్ ఏదన్నా కొద్దిగా తక్కువ ఉండొచ్చేమో కానీ ఆల్మోస్ట్ అయితే సేమ్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే. సో నియర్ బై ఎవరు ఎక్కడ ఉంటే కొత్తపేటలో కానీ లేదంటే చందానగర్లో కానీ ఎంకే కలెక్షన్స్కి విజిట్ చేసేసేయండి. ఇంకా కలెక్షన్స్ చూద్దాం పదండి.
ఫస్ట్ శారీ అండి, అందరి ఫేవరెట్ శారీ కాంజీవరం బాందిని శారీ అండి.
ఫస్ట్
బాందిని శారీస్ ఏంటంటే ఎప్పటికీ కూడా అవుట్డేట్ కాదండి. ఇప్పుడు ఏంటంటే మళ్ళా ఇప్పుడు చాలామంది ఈ కాంజీవరం బాందిని శారీ అయితే మళ్ళీ రీస్టాక్ చేయమని చెప్పి అడుగుతూ ఉన్నారు.
లైక్ చేస్తూ ఉన్నారు.
వాళ్ళ కోసం అయితే ప్రజెంట్ అయితే స్టాక్ అయితే వచ్చేసింది.
ఓకే.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి పింక్ అండి.
పింక్ ఇచ్చారు. సో ఇంకా దీంట్లో ఏంటంటే ఈ పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ బార్డర్స్ కూడా అండి.
అవును,
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది మెయిన్ క్లాత్ బాగుంటుంది.
క్లాత్ చాలా బాగుంటుందండి.
కలర్స్ చూద్దాం ఒకసారి.
కలర్స్ కూడా అన్నీ కూడా ట్రెండింగ్ కలర్సే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు మంచి లావెండర్ కలర్ షేడ్.
లావెండర్కి కూడా మెరూన్ ఇచ్చారు చూసారా ఎంత బాగుందో.
అవును,
లైట్ వెయిట్
ఇది వచ్చేసి మనకు మంచి గ్రీన్ కలర్ షేడ్ సెల్ఫ్లో వచ్చిందండి. లెహెంగాస్కి ఇట్లా కూడా చాలా బాగుంది.
సెల్ఫ్లో కావాలన్న వాళ్ళకి ఇట్లా ట్రై చేసేయచ్చు.
అవునండి,
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ ఇస్తారు.
ప్లెయినే వస్తుందండి. చూడండి మంచి బ్రైట్ ఆరెంజ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి విత్ లావెండర్. ఇప్పుడే స్టాక్ వచ్చిందండి. ఒక టూ హండ్రెడ్ శారీస్ పైనే వచ్చాయి ఇవన్నీ.
ఓకే. సో ఫుల్ స్టాక్ అయితే ఉందండి. ఇంకా ఆన్లైన్లో తీసుకోవాలి అనుకునే వాళ్ళు అలా తీసుకోవచ్చు.
చూడండి ఎంత బాగుందో సార్.
స్టోర్కి రావాలి అంటే రావచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా పే చేయాలి.
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కాస్ట్ మార్కెట్లో ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్ సేల్ చేస్తున్నారండి. కానీ మన ఎంకే కలెక్షన్స్ ప్రైస్ వచ్చేసి only twelve hundred and sixty రూపీస్లో అవైలబుల్లో ఉంది.
Twelve sixty rupees.
అవునండి,
మంచి parrot green wine colour combination అండి.
ఇది కూడా చాలా
ఇలా చూడండి ఇట్లా అసలు ఈ పళ్ళు కానీ బార్డర్ కానీ కాంజీవరం కాబట్టి చాలా గ్రాండ్గా కనబడుతున్నాయి. లైట్ వెయిట్ ఉంటాయి, చాలా సాఫ్ట్గా. ఈ కలర్ బాగుంటుందండి, చాలా మందికి ఫేవరెట్ కలర్ ఈ బాంధనీలో.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది,
మంచి సపోటా కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు.
లుక్ చాలా బాగుంటుంది.
ఇలా ఉంటుంది. చీరలాగా లెహంగాలాగా డిజైన్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించుకుంటున్నారు. మన చాయిస్.
మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి
ఇంకా పర్పుల్.
అవునా, చాలా బాగుంది సారీ.
ఇవన్నీ దీంట్లో ఉన్నటువంటి కలర్స్. ఇంకా ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి మేడం, దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ కలర్స్ పైనే వచ్చాయి ఇవన్నీ.
ఓకే, చాలా కలర్స్ ఉన్నాయి. గ్రీన్కి మెజంతా కలర్ ఇచ్చారు చూసారా. Twelve sixty, twelve hundred and sixty rupees అండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు ప్రీ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అండ్ మనకి ఎంకే కలెక్షన్స్ అండి ఇక్కడ కొత్తపేటలో నరసింహపురి కాలనీలో ఉంటుంది. ఇటు మనకి చందానగర్లో.
Chandanagar V R K silk back side building ఏనండి.
ఓకే
ఆ పక్కనే కళ్యాణ్ జ్యువెలర్స్ కూడా ఉంటుంది.
ఓకే
లేదు ఇంకా డౌట్ ఉంటే ఎంకే కలెక్షన్ చందానగర్ కొడితే గూగుల్లో కూడా లొకేషన్ వస్తుంది.
వచ్చేస్తుంది.
ఒక బాందినీలోనే చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి.
ఎన్ని వచ్చాయో అసలు, చూస్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి చీరలు. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా బాగుంటాయండి, ఎందుకంటే ట్రెండింగ్ కలెక్షన్ కదా. ఈ కలర్ కూడా కొత్తగా బాగుంది.
ఓన్లీ ట్వెల్వ్ సిక్స్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు మంచి ఫ్యాన్సీలో అండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో పైతానీ సారీస్ అండి. ఇది వచ్చేసి మనకు హ్యాండ్లూమ్ బేస్ శారీ అయితే చాలా ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంది. ఇది మంచి light pastel sea green colour combination sari మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది.
బాగుంది, ఎంత బాగుందో చూడండి colour. Light pastel shade, Muniya border, మధ్యలో కూడా చిన్నగా.
పళ్ళు పైతానీ వస్తుంది. బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్ వస్తుందండి
ఓకే, ఇలా ఇది బ్లౌజ్.
ఇట్లా.
ఇది బ్యాక్ వస్తుంది అనుకుంటా.
అవునండి, హ్యాండ్స్కి ఇట్లా వస్తుంది,
హ్యాండ్స్కి కూడా ఉంది.
బాగుంటుంది. టిష్యూ బ్లౌజ్ చాలా బాగుంటుంది.
స్టిచ్ అయిన తర్వాత మంచి లుక్ ఉంటుందండి ఇది, ఇలా చూసే కన్నా కూడా. పీచ్ కలర్ ఎంత డీసెంట్గా బాగున్నాయి. ఎల్లో సో ఇంకా మనకి నచ్చితే ఇంకా ఏదైనా కాంట్రాస్ట్ ఏదైనా కూడా ట్రై చేయొచ్చు ఈ చీరలకి, ఇందులో ఇచ్చినదే కాకుండా.
చూడండి ఎంత బాగుందో చూడండి, కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి.
కాస్ట్
ప్రైస్ జస్ట్ ఫిఫ్టీన్ థర్టీ అండి.
సూపర్ చూసారా, fifteen hundred and thirty rupees.
అవునండి. నెక్స్ట్ మంచి బ్యూటిఫుల్ బ్లాక్ శారీ అండి. శారీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మొత్తం కూడా సెల్ఫ్ ఎంబోజ్ వీవింగ్ స్టైల్లో ఈ శారీ అయితే మొత్తం ప్రింటెడ్ స్టైల్లో వస్తుంది. చాలా యూనిక్గా ఉంటుంది. బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద గోల్డ్ కలర్తో ఫాయిల్ ప్రింట్తో మొత్తం ఈ విధంగా ఎలిఫెంట్ అవుట్లైన్ ప్రింట్ అయితే డిజైన్ తీసుకున్నాం.
Okay,
blouse వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బూటానే కదండి, ఇదేంటి జరీ ప్రింటా?
ప్రింట్ అండి, ఇదంతా ప్రింటేనండి.
Okay,
Price just seven hundred and seventy rupees అండి. Single colour combination.
Seven seventy.
అవునండి.
Okay,
ఈ శారీ చూడండి ఎంత బాగుందో, మంచి bright orange colour combination. Sari అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది.
బాందిని డిజైన్ ఇదంతా.
కంచి బోర్డర్ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుంది.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటాయి అనుకుంటా. ఇది పళ్ళు
కాంట్రాస్ట్ అవునండి.
ఎంతనండి?
Price just six hundred and twenty rupees అండి మనం ఇచ్చేటువంటి ప్రైస్ ఇది.
అంటే ఇందాక మనం బ్లాక్ చూసాం కదా.
అది సెవెన్ సెవెంటీ, ఇది సిక్స్ ట్వంటీ అండి.
ఆహా, బ్లాక్ కలర్ చీర సెవెన్ సెవెంటీ, ఈ ఆరెంజ్ కలర్ చీర సిక్స్ ట్వంటీ.
సిక్స్ ట్వంటీ
అంటే ఇందులో మల్టిపుల్స్ క్వాంటిటీ తీసుకోవచ్చు.
అవునండి. ఇది చూడండి ముంగా క్రేప్ సిల్క్ శారీ, ఇది కూడా చాలా బాగుంటుంది. అన్నీ కూడా చాలా బాగుంటాయండి శారీస్. ఈ విధంగా మొత్తం వీవింగ్ అవునండి.
ఇదంతా వీవింగే. ఓకే, అట్లా ఇది
జస్ట్ ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ పడుతుందండి.
థౌజండ్. ఇవేంటంటే సింగిల్ కలర్లో క్వాంటిటీలో తీసుకోవడం.
సింగిల్స్ ఏనండి, క్వాంటిటీ ఉంటాయి.
ఇది బాగుంది కదా,
ఇది మంచి డిజైనర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో శారీ,
బాగుంది చూడండి, మల్టీ షేడ్లో చాలా సాఫ్ట్ క్లాత్.
చాలా బాగుంది.
ఇది ప్రింటా? ఇక్కడ మనకి చూసి సెల్ఫ్లో ఇచ్చారు.
అవును మేడం.
ఇదంతా కూడా బాగుంది, క్రాస్గా ఇట్లాగా డిజైన్ ఇవ్వడం. ఇదెంత అండి?
జస్ట్ ఎయిట్ నైంటీ పడుతుంది.
Eight ninety.
మంచి బ్యూటిఫుల్ మనకేంటంటే ఇది ఫ్యాబ్రిక్ మహేశ్వరి సిల్క్లో మనకు డిజైన్ అండి. శారీ చూడండి ఎంత బాగుందో,
లైట్ వెయిట్ అండి, చాలా సాఫ్ట్గా ఉంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ. ఈ శారీస్ అన్నీ కూడా మనకు ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా ఇలాగ వస్తుంది.
ఎంత అన్నారు ఇది కాస్ట్?
ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Nine fifty. కలర్స్ ఉన్నాయండి ఇప్పుడు.
ఉన్నాయి మేడం, మంచి కలర్స్ ఉన్నాయి.
ఎల్లో, తర్వాత గోల్డ్ కలర్, చిన్న అంచు అండి, బాగుంది పికాక్ డిజైన్లో.
ఇవి ఫోర్ కలర్స్ వస్తాయండి, చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఏంటంటే బ్యూటిఫుల్ భాగల్పూరి తస్సర్ శారీస్ అండి. మన ఎంకే కలెక్షన్స్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఇందులో వచ్చేసి మనకు ఎప్పటికప్పుడు న్యూ డిజైన్స్. శారీ చూడండి ఎంత బాగుందో, ఈ విధంగా మంచి కలర్ఫుల్గా ఉంటుంది శారీ అయితే. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది, ఇలాగా చెక్స్ ప్యాటర్న్.
ఇదండి చెక్స్.
ఇందులో కూడా మన దగ్గర ఏంటంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే యాడ్ అయిపోయినాయండి. చూడండి ఎంత బాగుందో కలర్స్. ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా ఏంటంటే ఆఫీస్ వేర్ కానివ్వండి, ఇట్లా చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయి.
సో అఫీషియల్ పర్పస్ అయినా
ఇందులో మన దగ్గర ఒక ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి. ప్రైస్ కూడా మనకి ఏంటంటే just eleven hundred and thirty rupees అండి.
లెవెన్ థర్టీ రూపీస్.
అవునండి.
మీరు ఏది కావాలన్నా చక్కగా మీకు ఏది నచ్చినట్టు అనిపిస్తే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
ఇట్లా హ్యాండ్లూమ్ బేస్ చాలా బాగా ఇప్పుడు లైక్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే బెంగాలీ కాటన్ సిల్క్ అండి. శారీ చూడండి ఎంత బాగుందో. శారీ అయితే మొత్తం కూడా హ్యాండ్లూమ్ బేస్, చాలా నీట్గా ఉంది.
పళ్ళు కూడా పెద్దదిగా ఇచ్చారు. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్లో తీసుకున్నారండి, చాలా బాగుంది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా పళ్ళు కలర్
కాంట్రాస్ట్ అండి. ఇవన్నీ కూడా మీకు బయట మార్కెట్లో చాలా హై ప్రైజెస్ ఉంటాయండి. కానీ మన ఎంకే కలెక్షన్స్లో ఏంటంటే కంప్లీట్ వీవర్ ప్రైజెస్కి అవైలబుల్లో ఉంటాయి. ఓన్లీ జస్ట్ థౌజండ్ రూపీస్ అండి ఇవన్నీ కూడా.
థౌజండ్ రూపీస్ మాత్రమే.
అవునండి, చూసారా ఎంత బాగున్నాయి కలర్స్.
ఆ పేస్టల్ షేడ్స్, షిబోరి స్టైల్ వీవింగ్లో ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్లో అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఏంటంటే ఫ్యాన్సీలో బడ్జెట్ ఫ్రెండ్లీలో పట్టు కలెక్షన్స్ ఉన్నాయండి. చాలా బాగుంటాయి చూడండి. మంచి బెనారస్ పట్టులో వచ్చేటువంటి వెరైటీ అండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ప్రీమియం కలెక్షన్స్ అండి, చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో సారీ.
మ్యాంగో బూటాస్తో మీనాకారి అన్నమాట.
అవునండి, ఇవన్నీ కూడా మనకు ప్రీమియం శారీస్. ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది.
సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో తీసేసుకోవచ్చండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చి బార్డర్ ఇస్తారు ఈ విధంగా.
అవునండి,
ఈ షేడ్ కూడా కల్నేతలో వచ్చింది. ఇంకొక డిజైన్ అనుకుంటా ఇది.
ఇది చూడండి, ఇది మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుంది. ఇందులోనే ఇట్లా బుటీ స్టైల్ ఇవన్నీ కూడా ఇది థర్టీన్ హండ్రెడ్ పడుతుంది.
థర్టీన్ మాత్రమే.
అవునండి, ఇది కూడా మనకు జస్ట్ థర్టీన్ హండ్రెడ్ పడుతుంది.
సెల్ఫ్లోనే చాలా గ్రాండ్గా ఉన్నాయండి.
ఇది కూడా చూడండి చాలా బాగుంది.
ఇది కూడా
ఇది కూడా మనకు థర్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ఇది మీనాకారీలో, ఇది సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుంది.
Seventeen fifty.
అవునండి, చూడండి, ఇది కూడా చాలా
అసలు మీరు తక్కువ బడ్జెట్లోనే మంచి గ్రాండ్ లుక్తో ఉన్న చీర తీసుకోవచ్చు.
జస్ట్ ఫిఫ్టీన్ సిక్స్టీ పడుతుంది. ఇట్లా అన్నీ కూడా మనకు బెస్ట్ ప్రైజెస్లో అవైలబుల్లో ఉన్నాయండి.
ఫిఫ్టీన్ సిక్స్టీ నెక్లెస్ ప్యాటర్న్ ఇచ్చారు.
అవునండి. ఇది వచ్చేసి మనకు ముంగా ముంగా తసర్ సిల్క్ అండి. ఈ ఆరెంజ్ శారీస్ అయితే ఎన్ని పీసులు అమ్మామో మాకే లెక్కలేదు, ఇప్పటికీ అడుగుతున్నారండి. ప్రజెంట్ అయితే ఇవాళ రీస్టాక్ అయిపోయాయి.
ఆరెంజ్లో
ఎవరన్నా కావాలంటే మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, చూస్ చేసి పర్చేస్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా పెట్టుబడులకు చాలా బాగుంటాయండి. ఎలాగో మ్యారేజ్ సీజన్ ఉన్నాం కాబట్టి పెట్టుబడులకు చాలా బాగుంటాయి.
ఇది ప్రైస్
ప్రైస్ వచ్చేసి మనకు జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి.
ట్వెల్వ్ హండ్రెడ్ ఓన్లీ.
అవునండి. చూడండి, ప్యూర్ మనకు వితౌట్ జరీ యూజ్ చే జరీ లేకుండా డిజైన్ చేసినటువంటి లేటెస్ట్ కలెక్షన్స్ అండి. చూడండి ఎంత బాగుందో సారీ.
సాఫ్ట్ ఉంది క్లాత్, ఇది ఫీల్ అవుతేనే అర్థమవుతుందండి, బాగుంది.
ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్కి వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగుంటాయండి. ఎప్
బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు కాంట్రాస్ట్లో, బార్డర్ ఎలా ఉందో బ్లౌజ్ అట్లాగే ఇచ్చారు.
చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. ఇవన్నీ కలర్స్ అండి. Just eleven hundred and thirty రూపీస్లో ఇప్పుడు మనకు మన దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే ప్యూర్ మహేశ్వరి సిల్క్లో డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. ఇప్పటి వరకు మహేశ్వరి సిల్క్లో డిజిటల్ ప్రింట్ అయితే ఎవరు కూడా చూపించలేదండి. మన ఎంకే కలెక్షన్స్లో అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇది చూడండి ఎంత బాగుందో.
ఓకే,
ప్యూర్ మహేశ్వరి సిల్క్లో డిజిటల్ ప్రింట్ శారీస్ చాలా చాలా యూనిక్గా ఉంటాయండి శారీస్ అన్నీ. ఇది పళ్ళు, బ్లౌజ్ బుటా స్టైల్, ఇది
బాగుంది. కాంట్రాస్ట్లో.
మొత్తం కూడా స్క్రీన్ ప్రింట్ అండి. శారీ అయితే చాలా యూనిక్గా ఉంటుంది. కలర్స్ అయితే మొత్తం పేస్టల్ కలర్సే వస్తాయి ఇట్లా.
సో కొత్తగా ఇది,
అవునండి,
ఇవి కూడా అండి ఆఫీస్ వేర్కి కావాలన్నా కూడా చాలా బాగుంటాయి, డీసెంట్ లుక్తో ఉంటాయి.
ఇవైతే కలర్స్ అండి. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మంచి మంచి ఇక్కత్ స్టైల్ ప్యాటర్న్స్ అండి. ఇప్పుడు ఈ ప్యాటర్న్స్ అయితే ఫుల్ డిమాండ్ ఉందండి ఇక్కత్లో. చాలా బాగుంది శారీ, చూడండి ఎంత బాగుందో
ఇలా ఉంటుంది చీరంతా.
శారీ అంతా కూడా మనకు సాఫ్ట్ ఇక్కత్ పట్టులో డిజైన్ చేసినటువంటి శారీస్ అండి. పళ్ళు,
పళ్ళుకి టెజల్స్ కూడా ఇచ్చారు.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇది బ్లౌజ్ ఎంత బాగుందో, అంటే సాఫ్ట్ పట్టు లుక్తో ఎల్లో పింక్ ఇచ్చారు.
అవునండి, Just sixteen hundred and seventy rupees అండి.
సిక్స్టీన్ సెవెంటీ రూపీస్లో తీసేసుకోవచ్చండి. ప్యూర్ ఇక్కత్ అంత బడ్జెట్ పెట్టలేము అనుకున్న వాళ్ళకైతే ఇది ట్రెడిషనల్ లుక్తో అండ్ ప్రజెంట్ చాలా రన్నింగ్ ఇవి. మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి.
చూడండి ఎంత బాగున్నాయి కలర్స్.
ప్రతి చీర కూడా చాలా చాలా బాగుందండి.
బ్లాక్లో చూడండి ఎంత బాగుంది చీర. బ్లాక్కి మెజంతా కలర్ షేడ్ చాలా బాగా కనబడుతుంది. ఈ పళ్ళుకి ఇట్లా టజల్స్ ఇవ్వడం కూడా బాగుంది.
ఇవన్నీ కలర్స్,
రెడీగా కట్టేసుకోవచ్చు.
ఈ కలర్స్ అండి మొత్తం కూడా ఫైవ్ కలర్స్ వస్తాయి. మీకు ఇందులో ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి. సింగిల్ సింగిల్కి మీకు టెన్ టెన్ ఫిఫ్టీన్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు మంచి హెచ్ఓ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. ఇవి కూడా మనకు మల్టిపుల్ పీసెస్ అయితే సేల్ చేసేసాము. సింగిల్ కలర్ పింక్ కావాలని చెప్పి చాలా మంది అడిగారు. పింక్లో ఒక twenty five pieces thirty pieces అయితే రెడీ టు డిస్పాచ్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి ఒకసారి రోలింగ్ చేయించాలి. ఈ చీర అయితే రోలింగ్ చేపిస్తే ఇట్లా నీట్గా వస్తుంది. ఇవన్నీ కూడా మనకు pure Jaipur crepe silk saris అండి. ఇవి కూడా మనకు మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఓన్లీ పింక్ స్పెషల్ అండి. ఓన్లీ ఇది వచ్చేసి మనకి ఇప్పుడు జస్ట్ స్పెషల్ ఆఫర్లో ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది.
Fifteen hundred.
అవునండి. ఎస్,
ఇవి ఇంకా బాగున్నాయి స్పెషల్గా డిజైనర్ శారీస్ లాగా.
ఇది మొత్తం పిటాయి వర్క్ అండి. సారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. మల్టీ కలర్ డైతో చాలా బాగుంటుందండి
ఆహా, మల్టీ కలర్లో వస్తుంది చూడండి. వర్క్ బాగుంది.
సారీ. పిటాయి వర్క్ చాలా బాగుంటుంది.
బ్లౌజ్ కూడా ఇట్లా ఇచ్చారు దీనికి.
ఇందులో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. చూడండి, శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇట్లా షేడెడ్ ఉన్నాయి.
అన్నీ మల్టీ కలర్ ఉంటాయి మనకి.
అవునండి, ఇవన్నీ ఈ శారీ స్పెషాలిటీ మల్టీ కలర్ అండి. ఇప్పుడు మీకు only two thousand seven hundred రూపీస్లో అవైలబుల్లో ఉన్నాయి. కావాలంటే ఇమీడియట్లీ పర్చేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఫుల్ డిమాండెడ్ శారీస్ అండి.
వర్క్ ఇచ్చారా? హ్యాండ్స్కి సేమ్ ఇట్లా
ఫుల్ డిమాండెడ్ శారీస్ చాలా చాలా బాగుంటాయి.
బ్లౌజ్.
చూడండి ఎంత బాగుందో కలర్, డార్క్ నెమిలి పింఛం బ్లూకి
ఏదైనా పార్టీస్కి కట్టుకొని వెళ్తే చాలా బాగుంటుంది. ఇంకా నైట్ టైం పార్టీస్కి ఇంకా బాగుంటుందండి.
ఇట్లా అన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కావాలంటే ఒకసారి నియర్ బై దగ్గరలో ఉంటే స్టోర్ని విజిట్ చేసి ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకు ట్రెడిషనల్ narayanpet pattu sarees అండి. ఫుల్ రెస్పాన్స్ ఉంది అయితే ఇవైతే. ఇప్పుడే మనకు స్టాక్ వచ్చింది.
చూడండి ఎంత బాగుందో శారీ.
నారాయణపేటలో హెవీ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్టే ఉంటుంది ఇట్లా.
అవునండి, ఇందులో కూడా మనకి ఏంటంటే మల్టిపుల్ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి.
కలర్ చూడండి ఎంత బాగుందో, అచ్చం ప్యూర్లో ఉన్నట్టుగానే ఉంది.
ట్రెడిషన్ ట్రెడిషనల్ అండి, అన్నీ కూడా చాలా బాగుంటాయి.
మధ్యలో చిన్నగా ఫ్లవర్ బూట, ఇది కూడా అండి ప్యారెట్ గ్రీన్, దీనికి రెడ్ కలర్ కాంబినేషన్. ఎంత ఉంది ఇది ఈ ప్రైస్?
జస్ట్ త్రీ థౌజండ్ అండి.
Three thousand rupees.
అవునండి, బయట అయితే చాలా కాస్ట్లీలో అమ్ముతున్నారు, కానీ మనం అమ్మేటువంటి ప్రైస్ జస్ట్ త్రీ థౌజండ్ అండి. ఇవే శారీస్ ప్యూర్ అని చెప్పేసి ఐదు వేలు కూడా అమ్ముతున్నారండి.
ప్యూర్లో ఎలా వస్తాయి చెప్పండి.
చూడండి ఎంత బాగున్నాయి కలర్స్,
మంచి ట్రెడిషనల్ శారీస్ అండి, చాలా ఉన్నాయి కలర్స్ కూడా.
బాగుంటాయి కలర్.
త్రీ థౌజండ్ రూపీస్లో తీసేసుకోవచ్చు. ఈ కలర్ ఇంకా బాగుంది చూసారా, నెమలి పింఛం కలర్.
మంచి నెమిలి పించు, ఇట్లా అన్ని కలర్స్ చాలా బాగుంటాయండి ఇందులో. చూడండి ఎంత బాగుందో శారీ. ఇట్లా
ఈ చీర చూడండి ఇంకా బాగుంది.
సెల్ఫ్లో కావాలంటే ఇట్లా సెల్ఫ్ కూడా ఉన్నాయి.
మధ్యలో బూటా అంతా కూడా కొత్తగా తీసుకున్నారు, ఒక ముగ్గులాగా కనబడే విధంగా తీసుకున్నారు చూడండి. పళ్ళు అయితే ప్రతి చీరకి పైతనీ స్టైలే.
చూడండి ఎంత బాగుందో. అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. గ్రీన్ అండి, ఇది చాలా బాగుంది. బాటిల్ సెల్ఫ్లో చాలా గ్రాండ్గా ఉంది.
సెల్ఫ్లో కాంట్రాస్ట్లో రెండు డిజైన్స్ కూడా ఉన్నాయి.
వచ్చింది
మీకు ఏది నచ్చినా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
చూడండి, మంచి గ్రీన్, ప్యారెట్ గ్రీన్.
కలర్ కాంబినేషన్సే కాదండి, ఇప్పుడు మనకి డిజైన్స్ కూడా చూడొచ్చు.
బ్లూ
ఇవన్నీ కలర్స్ అండి. దగ్గర దగ్గర ఇందులో కూడా మనకు మల్టిపుల్ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. జస్ట్ శాంపిల్కే కొన్ని డిజైన్స్ అయితే మనం చూపిస్తున్నాము. మన దగ్గర ఎక్స్క్లూజివ్ బ్రైడల్ శారీస్ అండ్ వచ్చేసి మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫ్యాన్సీ శారీస్, పెట్టుబడి saris, all type of saris అయితే అందుబాటులో ఉంటాయి. That market కంటే బెస్ట్ ప్రైస్ అయితే అదైతే నేను షూరిటీగా చెప్పగలను.
షూర్ ఇస్తారు, బెస్ట్ క్వాలిటీతో పాటుగా. సో చూసారు కదా ఈరోజు కలెక్షన్ అంతా కూడా మంచి ట్రెడిషనల్ నారాయణపేటలో కానీ హ్యాండ్లూమ్ కలెక్షన్స్ కానీ ఇలా చాలా వెరైటీస్. అలాగే రీసెలర్స్ ఎవరైనా ఉంటే కూడా కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా ఒకసారి విజిట్ చేసేసేయండి మన ఎంకే కలెక్షన్స్కి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.